Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే ఏపీ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఈ ఏపీ హిస్టరీ ఎంసీక్యూస్ ఏవైతే ఉన్నాయో మనకి జూలై ఇరవై ఎనిమిదిన కండక్ట్ చేయబోయేటటువంటి ఏపీ గ్రూప్ టూ మెయిన్స్లో చాలా చాలా ఉపయోగపడతాయి మీకు. ఎందుకంటే ఇవి previous questions, at the same time ఏంటంటే కంటెంట్లో భాగంగా తీసుకున్నటువంటి క్వశ్చన్స్ అనమాట. మీకు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అయితే ప్రతిరోజు కూడా మనం కరెంట్ పాలిటీ కానీ, కరెంట్ ఎకానమీ కానీ, లేదా సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, హిస్టరీ కానీ, లేదా ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి ఎంసీక్యూ ఫార్మేట్ ఎక్స్ప్లెనేషన్ అనేది మనం ఇచ్చుకుంటున్నామండి మన ఛానల్లోని. ఒకవేళ కనుక మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే, అంటే పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి విష్ణుకుండినులు, బృహత్ పలాయన్లు, ఆనంద గోత్రీజులు, అలాగే కాకతీయులు, కుతుబ్ షాహీలు, ఇలా మొత్తం డేటా అంతా కావాలి, అలాగే నేషనల్ మూవ్మెంట్ అంతా కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే Balu IQ యాప్లో మీకు ఇండియన్ హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటు ఏపీ హిస్టరీ కూడా రన్ అవుతుంది. అలాగే ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించినటువంటి పేపర్ వన్ అనేది త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి నేషనల్ మూవ్మెంట్ కాన్సెప్ట్ అనేది అవుతుంది. మ్యాక్సిమం మనం మే ఫిఫ్టీన్త్కి అంతా మ్యాక్సిమం సిలబస్ అంతా ఫినిష్ చేసుకోవడం జరుగుతుందనమాట. ఇవన్నీ కూడా లేటెస్ట్ వీడియోస్ అనండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? ఆంధ్ర శివాజీ త్రిపురనేని రామస్వామి చౌదరి, ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు, ఆంధ్ర తిలక్ గాడిచెర్ల హరిసర్వోత్తమరావు, ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. మరి ఇందులో కరెక్ట్ కానిది ఏంటంటే ఆంధ్ర శివాజీ త్రిపురనేని రామస్వామి చౌదరి కాదండి, పర్వతనేని వీరయ్య చౌదరి గారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. పెదనందిపాడు, ఓకేనండి, పన్నుల నిరాకరణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వ్యక్తి అండి, సహాయ నిరాకరణ టైంలో. ఓకే, ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగినటువంటి ఉద్యమంలో భాగంగా మనం తీసుకుంటే పెదనందిపాడు, ఓకేనండి, పన్నుల నిరాకరణ పన్నుల నిరాకరణ ఉద్యమంలో మనకి మనకి ఎవరంటే పర్వతనేని వీరయ్య చౌదరి గారు ఉన్నారనమాట. అతన్ని ఆంధ్ర శివాజీ అంటారండి. మరి త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ఎవరండి అంటే మనకి ఓకే సూత పురాణం, శంభూకవధ లాంటి పుస్తకాలు రాయడం కానీ, లేదంటే ఉప్పు సత్యాగ్రహం నైన్టీన్ హండ్రెడ్ థర్టీలో మనకి సాల్ట్ సత్యాగ్రహ జరుగుతున్నప్పుడు నైన్టీన్ థర్టీ ఏప్రిల్ ఇరవై ఆరున ఓకేనండి మనకి వీరగంధం తెచ్చినాను వీరులు ఎవరా చెప్పండి అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చినటువంటి, అంటే ఒక నినాదం ఇచ్చినటువంటి వ్యక్తి మనకి త్రిపురనేని రామస్వామి చౌదరి గారు అనమాట. అలాగే ఈ త్రిపురనేని రామస్వామి చౌదరి గారు అబ్బాయి ఎవరైతే ఉన్నారో త్రిపురనేని గోపీచంద్ గారు తెలుగులో మొట్టమొదటి వైజ్ఞానిక నవల, అంటే మనకేంటంటే మోటివేషనల్ నవల రాసినటువంటి మొట్టమొదటి వ్యక్తి అనమాట. అసమర్థన జీవిత యాత్ర పేరుతో రాశారు. చాలా అత్యద్భుతమైనటువంటి పుస్తకం అది. అలాగే మరి ఇంకా తీసుకున్నట్లయితే పర్వతనేని వీరయ్య చౌదరి గారి గురించి ఓకే పెదనందిపాడు ఉద్యమ నాయకుడు. మరి పెదనందిపాడు ఎక్కడుందంటే మనకి గుంటూరు జిల్లాలో ఉందండి. పెదనందిపాడు మరి దాని చుట్టుపక్కల గల గ్రామాల్లో గ్రామ అధికారులకు చాలా తక్కువ జీతాలు ఇస్తుండేవారు అనమాట బ్రిటిష్ వాళ్ళు. అయితే నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ వన్లో ఓకే ఏం చేసిందంటే బ్రిటిష్ ప్రభుత్వం ఓకే ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వారసత్వ హక్కులను రద్దు చేసింది. ఓకే, అంటే ఎవరైతే ఈ అధికారులు గ్రామ అధికారులు ఉంటారో వాళ్ళ యొక్క వారస వారసత్వ హక్కులు రద్దు చేసింది. ఎప్పుడైతే వారసత్వ హక్కులు రద్దు చేస్తారో వెంటనే మొత్తం ఈ నాలుగు గ్రామాల్లో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఏం చేస్తారంటే ట్యాక్సెస్ని కట్టడం ఆపేయమని చెప్తారనమాట. అంటే ట్యాక్స్ వసూలు చేయడం ఆపేయమంటారు ప్రజల నుంచి. ఎవరు చెప్తారు అది? పర్వతనేని వీరయ్య చౌదరి గారు చెప్తారు. సో ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి వారసత్వ హక్కు అంటే వారసత్వం అంటే అర్థం ఏంటి? అధికారుల తర్వాత నెక్స్ట్ వచ్చేవాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళకి జీతాలే తక్కువగా ఉండేవి. సో వారసత్వం కూడా రద్దు చేస్తారు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఉద్యమం చేయడం మొదలుపెట్టారండి. భారతదేశంలో సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా పన్నుల నిరాకరణ ఉద్యమం జరిగింది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లోని పెదనందిపాడులో జరిగిందనమాట. సో చూడండి ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్, వారసత్వ హక్కుల కోసం నెక్స్ట్ అలాగే జీతాల పెంపు కోసం చేశారండి. సో దీనికి నాయకత్వం వహించింది ఎవరంటే మనకి పర్వతనేని వీరయ్య చౌదరి గారు. ఇతనికి ఆంధ్ర శివాజీ అని బిరుదు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో మరి అలాగే తర్వాత ఏంటంటే ఎప్పుడైతే ఈ ఉద్యమం స్టార్ట్ అయిందో వెంటనే ఈ గ్రామాల్లోకి అనమాట బ్రిటిష్ సైన్యం అనేది వచ్చిందండి. అయితే ఈ గ్రామాల్లోకి బ్రిటిష్ సైన్యాన్ని అడ్డుకునేందుకు ఒక నాలుగు వేల మందితో కలిపి ఓకే శాంతి సేన అనేటటువంటి దళాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో మనకి పర్వతనేని వీరయ్య చౌదరి గారు వచ్చేసి మనకి సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా ఆంధ్రాలో జరిగినటువంటి పెదనందిపాడు ఉద్యమంలో అనమాట క్రూషియల్ రోల్ ప్లే చేయడం జరిగింది. మరి అలాగే మిగతా పర్సన్స్ తీసుకుంటే న్యాపతి సుబ్బారావు గారిని ఆంధ్ర భీష్మ అంటారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి రాజమండ్రి ప్రాంతానికి చెందిన వ్యక్తి, రాజమండ్రి సిటీకి పవర్ సప్లై అంటే కరెంట్ ఇచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా న్యాపతి సుబ్బారావు గారిని చెప్తారు. అలాగే గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు ఆంధ్ర తిలక్గా పేరు పొందారు. ఓకే, వందే మాతర ఉద్యమ కాలంలో బిపిన్ చంద్రపాల్ గారు ఆంధ్ర ప్రాంతానికి పర్యటించినప్పుడు ఓకే అక్కడ రాజమండ్రి కళాశాల ట్రైనింగ్ టీచర్గా ఉంటూ ఓకే ఆ రాజమండ్రి కళాశాల సంఘటన అనే దాంట్లో కూడా క్రూషియల్ రోల్ ప్లే చేసిన వ్యక్తి గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు. అలాగే నెక్స్ట్ మనకి ఆంధ్ర ప్రాంతంలో హోమ్ రూల్ లీగ్ ఉద్యమం నడిపించిన వ్యక్తి కూడా గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు. అందుకని అతనికి ఆంధ్ర తిలక్గా పేరు వచ్చింది. అలాగే ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణ గారు అండి. సో ఈయన ఏంటంటే చీరాల పేరాల సత్యాగ్రహంలో క్రూషియల్ రోల్ ప్లే చేశారనమాట. యాక్చువల్లీ చీరాల పేరాల అనేది ఏంటంటే ఓకే గ్రామాలను కాస్త మున్సిపాలిటీగా మార్చడం జరిగింది బ్రిటిష్ ప్రభుత్వం. సో దానికి వ్యతిరేకంగా అనమాట, అంటే మద్రాసు మున్సిపాలిటీ చట్టం ప్రకారం దాన్ని చేశారు. సో మొత్తానికి ఏంటంటే ఓకే దుగ్గిరాల గోపాలకృష్ణ గారు అనమాట ఓకే ఆ ఉద్యమానికి నేతృత్వం వహించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇది కూడా మనకి సహాయ నిరాకరణలో భాగంగానే జరిగింది ఆంధ్రాలో. మరి నెక్స్ట్ చూద్దామండి, క్రింది వానిలో సరికానిది ఏది? వివేకవర్ధిని కందుకూరి వీరేశలింగం, ఆంధ్ర భాష సంజీవిని Kokkonda Venkataratnam, the Crescent Gajula Lakshminarasetti, Sati Hitabodhini Swamineni Muddu Narasimham. So ఇక్కడ వాస్తవానికి తీసుకుంటే సరికానిది సతీహితబోధిని కూడా ఎవరిదంటే మనకి కందుకూరు వీరేశలింగం గారికి సంబంధించినటువంటి న్యూస్ పేపర్ అనమాట. సో కందుకూరు వీరేశలింగం గారు వివేకవర్ధిని అనేటటువంటి ఓకే న్యూస్ పేపర్ని స్టార్ట్ చేశారనమాట యాక్చువల్లీ. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఆంధ్ర భాష సంజీవిని కూడా కొక్కొండ వెంకటరత్నం గారే. కొక్కొండ వెంకటరత్నం గారికి వీరేశలింగం గారికి అనమాట చాలా వరకు క్లాష్ ఉండేది. ఎలాంటి క్లాష్ అంటే ఇతను ఆధునిక భావాలను ప్రచారం చేసేవారు వీరేశలింగం గారు. అంటే మోడర్న్గా ఉండాలి, ఓకే అంటే మూఢనమ్మకాలని ఉండకూడదని కొంత ఛాందసవాదాన్ని చెప్పిన వ్యక్తి ఎవరంటే కొక్కొండ వెంకటరత్నం గారండి. అయితే ఇతను ఓకే వివేకవర్ధిని పత్రికని కందుకూరి వీరేశలింగం గారు తీసుకురావడంతో దాన్ని విమర్శిస్తూ హాస్యవర్ధిని అనే పత్రికను తీసుకొస్తారు. ఎవరు? హాస్యవర్ధిని అని చెప్పేసి కొక్కొండ వెంకటరత్నం గారు తీసుకొస్తే మరి ఆయన చేశారు కదా, ఈయన ఏం చేస్తారంటే ఆంధ్ర భాష సంజీవిని కాస్త హాస్య సంజీవిని అని చెప్పేసి వీరేశలింగం గారు తీసుకొస్తారనమాట. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, వివేకవర్ధిని వీరేశలింగం గారు, హాస్యవర్ధిని అయితే కొక్కొండ వెంకటరత్నం గారు. ఆంధ్ర భాష సంజీవిని కొక్కొండ వెంకటరత్నం గారు, హాస్య సంజీవిని అయితే కందుకూరి వీరేశలింగం గారు. వీళ్ళిద్దరి మధ్యనే ఒక రకమైన ఓకే క్లాష్ ఉంటుందండి. దాన్ని ఏంటంటే ఇలా న్యూస్ పేపర్లోని ఒక విమర్శించుకోవడం చేస్తారనమాట. అలాగే నెక్స్ట్ క్రీసెంట్ అనే పత్రిక గాజుల లక్ష్మీనరసెట్టి గారండి. ఈయన మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ టూలో మద్రాస్ నేటివ్ అసోసియేషన్ ప్రారంభించడం జరిగింది. గాజుల లక్ష్మీనరసెట్టి గారు చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్ ఈయన. అలాగే నెక్స్ట్ ఎందుకంటే జాతీయోద్యమ భావాలను ఓకేనండి ప్రచారం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి గాజుల లక్ష్మీనరసెట్టి గారు అనమాట ఆంధ్ర ప్రాంతంలో. నెక్స్ట్ అలాగే సతీహిత బోధిని తీసుకుంటే మనకి వీరేశలింగం గారికి సంబంధించినటువంటి న్యూస్ పేపర్ అనమాట. ఓకేనండి, మరి నెక్స్ట్ చూడండి, ఎవరి సలహా మేరకు గొల్లపూడి సీతారామ శాస్త్రి గారు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం చేస్తున్నటువంటి దీక్షను విరమించారు? ఓకేనండి, ఆంధ్ర ప్రాంతం అంటే మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రం అనేది సెపరేట్గా రావాలనే ఉద్దేశంతో ఓకే మొట్టమొదట దీక్ష చేసిన వారు ఎవరు అంటే ఓకే గొల్లపూడి సీతారామ శాస్త్రి గారు యాక్చువల్లీ. మరి గొల్లపూడి సీతారామ శాస్త్రి గారు దాదాపు ముప్పై ఐదు రోజుల పాటు దీక్ష చేసిన తర్వాత ఒక జాతీయ నాయకుడు వచ్చి ఇటువంటి దీక్షలు చేయొద్దు, ఇప్పుడే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది కాబట్టి కొన్నాళ్ళు ఓపిక పట్టండి అని చెప్పేసి చెప్పడంతో ఆ దీక్షను విరమించారనమాట. మరి ఆ సలహా ఇచ్చినటువంటి నాయకుడు ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ, చక్రవర్తి రాజగోపాలాచారి, ఆచార్య వినోబా భావే, సర్దార్ వల్లభాయ్ పటేల్ అండి. ఆన్సర్ వచ్చేసి ఆచార్య వినోబా భావే గారు అనమాట. సో మనకు వినోబా భావే గారు ఎలా తెలుసును? భూదాన ఉద్యమం ద్వారా బాగా పాపులర్ అయిన వ్యక్తి మనకి ఆచార్య వినోబా భావే గారు అనమాట. అలాగే నెక్స్ట్ రామన్ మగసే అవార్డు వచ్చినటువంటి మొట్టమొదటి భారతీయుడు. ఓకేనండి, రామన్ మగసే అవార్డు అనేది ఎవరిస్తారు? ఫిలిప్పీన్స్ ప్రభుత్వం ఇస్తుందన్నమాట. సో అది వచ్చినటువంటి మొట్టమొదటి భారతీయుడు ఎవరంటే మనకి ఆచార్య వినోబా భావే గారు. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి వ్యక్తిగత సత్యాగ్రహం అండి. ఇండివిజువల్ సత్యాగ్రహం అనేది మనకి నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీలో మహాత్మా గాంధీ గారు చేసినప్పుడు మొట్టమొదటి సత్యాగ్రహి ఎవరంటే కూడా మనకి ఆచార్య వినోబా భావే గారు అనమాట యాక్చువల్లీ. మరి ఆంధ్రాలో మొట్టమొదటి వ్యక్తిగత సత్యాగ్రహి అని అడిగారు అనుకోండి, వావిలాల గోపాలకృష్ణ గారు అండి. ఓకేనా, వావిలాల గోపాలకృష్ణ గారు అనమాట మొట్టమొదటి మనకి వ్యక్తిగత సత్యాగ్రహి ఆంధ్రప్రదేశ్లో. మరి ఎలా ఓకేనండి ఆఫీసర్ సీతారామ శాస్త్రి గారు ఏంటన్నది ఒకసారి చూద్దాం. చూడండి, స్వామి సీతారాం గారు nineteen hundred fifty one August పదిహేను నుంచి సెప్టెంబర్ ఇరవై వరకు అనమాట ఆంధ్ర రాష్ట్ర ప్రక్రియ అనేది ఆగిపోయింది అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే అంతకంటే ముందు మనకి తార్ కమిషన్ వేశారు నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్లో. ఓకే, అంటే దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత తార్ కమిషన్ ఏం చెప్పిందంటే భాషా ప్రయుక్త రాష్ట్రాలు అనేది అవసరం లేదని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఓకే, కేవలం ఓకే ఏంటి జనాభా ప్రాతిపదికన లేదంటే మనకి భూగోళ అంటే భౌగోళిక పరిధి ప్రాతిపదికన ఉంటే పర్వాలేదు తప్ప ఓకే భాషా ప్రాతిపదికన అవసరం లేదని చెప్పేసి తార్ కమిషన్ చెప్పిందండి. తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట, గొడవలు జరిగాయి. అయితే నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్లో ఓకేనండి జేవీపీ కమిటీని అపాయింట్ చేశారండి. జేవీపీ కమిటీ అంటే జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ అండ్ భోగిరాజు పట్టాభి సీతారామయ్య గారు అనమాట ఈ కమిటీకి మెంబర్స్. ఈ కమిటీ కూడా ఏం చెప్పిందంటే ఓకే భాషా ప్రయుక్త రాష్ట్రాలు అనేది అవసరం లేదు, కానీ ఆంధ్ర ప్రాంతాన్ని ఒక ప్రత్యేక దృష్టితో చూడొచ్చు అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడానికి మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోలేదండి. అప్పుడు గొల్లపూడి సీతారామ శాస్త్రి గారు అనమాట, ఓకే స్వామి సీతారాం అని కూడా పిలుస్తారనమాట. ఈయన యొక్క ఓకేనండి, ఈయన ఏం చేస్తారంటే nineteen hundred fifty one August పదిహేను నుంచి సెప్టెంబర్ ఇరవై వరకు దీక్ష చేస్తారనమాట. మరి ఇలా దీక్ష చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఓకే కేంద్ర నాయకత్వం ఏం చేస్తుంటే ఓకే ఆచార్య వినోబా భావే గారిని పంపించి ఆ దీక్షను అనమాట విరమింప చేస్తుందండి. ఆ తర్వాత పొట్టి శ్రీరాములు గారు మాత్రం nineteen hundred fifty two October పంతొమ్మిదిని ప్రారంభించి డిసెంబర్ పన్ పదిహేను వరకు చేయడం జరిగింది. దాదాపు యాభై ఎనిమిది రోజులు అనమాట. అతను మరణించినంత వరకు కూడాను పొట్టి శ్రీరాములు గారు అనమాట దీక్ష చేయడం జరిగింది. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రం అనేది కర్నూలు రాజధానిగా మనకి nineteen hundred fifty three October ఫస్ట్ని ఏర్పాటైందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు అనేది ఏ కమిటీ యొక్క రికమెండేషన్స్ మేరకు అంటే కైలాసనాథ్ వాంచు కమిటీ. అంటే ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు గురించి ఒక ప్రకటన వెలువడిన తర్వాత ఏ విధంగా ఏర్పాటు అవ్వాలి అన్న దానికి కైలాసనాథ్ వాంచు కమిటీని అపాయింట్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. గోభూమి అనేది ఎవరి యొక్క నివాసం పేరు? ఓకే, నివాసం పేరు అంటే అక్కడ అర్థం ఏంటంటే బిల్డింగ్ నేమ్ అనమాట. గోభూమి అని ఎవరు తన యొక్క బిల్డింగ్ పేరు పెట్టుకున్నారంటే కాశీనాథుని నాగేశ్వరరావు, ఎన్జి రంగా, దర్శి చెంచయ్య, కందుకూరి వీరేశలింగం. ఆన్సర్ వచ్చేసి ఎన్జి రంగా అండి. సో ఎన్జి రంగా అంటే మనందరికీ ఎలా తెలుసు అంటే రైతు ఉద్యమ నాయకుడు, వ్యవసాయమే ఓకేనండి పరమావధిగా ఓకేనండి తన లైఫ్ని సాక్రిఫైస్ చేసిన వ్యక్తి అనమాట. వ్యవసాయం కోసం ఎక్కువగా పోరాటం చేశారు, రైతు కోసం అంటే కిసాన్ కృషి అనమాట ఎక్కువ చేశారు అతను. సో అందుకని చెప్పేసి ఆయన యొక్క ఓకే వ్యవసాయం, పాడి పశువుల యొక్క అభివృద్ధి అనే కాన్సెప్ట్ మీద ఇతను ఉద్యమాలు చేశారు కాబట్టి అతని యొక్క ఇంటికి కూడా గోభూమి అనేటటువంటి పేరు పెట్టుకోవడం జరిగిందండి ఎన్జి రంగా గారు. మరి ఇక్కడ తీసుకుంటే ఆయన అసలు పేరు వచ్చేసి నాయకులనేని గోగినేని రంగా, షార్ట్ కట్లో ఎన్జి రంగా అనమాట. అంటే పూర్తి పేరు నాయకులనేని గోగినేని రంగా అనమాట. ఇతని యొక్క నివాసం పేరు వచ్చేసి మనకి గోభూమి, అలాగే బిరుదు వచ్చేసి రైతు బంధు. ఓకే, మరి ఇతను నడిపిన పత్రికలు ప్రజాబంధు, చిత్రగుప్త అండ్ హరిజన నాయక్ అనేటటువంటి న్యూస్ పేపర్లని ఎన్జి రంగా గారు అనమాట ఓకే రన్ చేయడం జరిగిందండి. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే కాశీనాథన్ నాగేశ్వరరావు గారి యొక్క ఇంటి పేరు తీసుకుంటే శ్రీభాగ్ అండి. అతని యొక్క బిల్డింగ్ నేమ్ శ్రీభాగ్ అనమాట. నైన్టీన్ హండ్రెడ్ థర్టీ సెవెన్ నవంబర్లో ఓకేనండి ఎవరెవరికి రాయలసీమ మరియు ఆంధ్ర నాయకుల మధ్య శ్రీబాగ్ ఒడంబడికి జరిగింది కదా ఆంధ్ర మరియు రాయలసీమ నాయకుల మధ్య. సో అది ఓకేనండి కాశీనాథన్ నాగేశ్వరరావు గారి ఇంట్లో జరిగిందనమాట. ఈయన అమృతాంజన్ అనేదాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి. అలాగే దర్శి చెంచయ్య గారండి. దర్శి చెంచయ్య గారి యొక్క స్పెషాలిటీ ఏంటంటే నైన్టీన్ హండ్రెడ్ థర్టీన్లో ఒక పొలిటికల్ పార్టీ స్టార్ట్ అయిందండి. ఈ పొలిటికల్ పార్టీ పేరు గదర్. ఓకే, శాన్ ఫ్రాన్సిస్కోలో స్టార్ట్ అయిందనమాట. ఎక్కడ? అమెరికాలో స్టార్ట్ అయింది, శాన్ ఫ్రాన్సిస్కోలోని. గదర్ పార్టీని ప్రారంభించింది లాలా హరదయాల్ అనే అతను ప్రారంభించారనమాట. ఆంధ్ర ప్రాంతం నుంచి గదర్ పార్టీలో చేరినటువంటి ఏకైక వ్యక్తి ఎవరండి అంటే దర్శి చెంచయ్య గారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, మరి వీరేశలింగం గారి గురించి తెలుసును. సాంస్కృతిక పునరుజ్జీవనం అనేది ఆంధ్ర ప్రాంతంలో చేసి ఓకే దక్షిణ భారతదేశ విద్యాసాగరుడిగా కూడా పేరు పొందిన వ్యక్తి వీరేశలింగం గారు. అలాగే నెక్స్ట్ తీసుకుంటే దర్శంచే గారు వచ్చేసి the challenges of Russia and Russia today అనే పుస్తకంతో ఈయన ప్రభావితం అయ్యారు. ఇతను రాసింది షేర్వుడ్ ఎడ్జ్ అనమాట. మరి ఇతను రచించిన పుస్తకం ఎవరిది? దర్శంచే గారు రాసింది నేను నా దేశం, రెండు వేల ఎనిమిది గ్రూప్ టూలో అడిగినటువంటి క్వశ్చన్ ఇది. అలాగే నెక్స్ట్ దర్శంచే గారి మీద ఖచ్చితంగా క్వశ్చన్ వస్తూనే ఉంటుంది. ఈవెన్ మనకు రెండు వేల పదిహేడులో కూడా వచ్చింది యాక్చువల్లీ. రెండు వేల పన్నెండులో గ్రూప్ టూలో ఏమడిగారంటే గదర్ పార్టీలో చేరినటువంటి ఏకైక ఆంధ్రుడు ఎవరు అని చెప్పేసి మనకు అడగడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఉండి రవీంద్ర భారతిని హైదరాబాద్లో ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రారంభించారు? ఇది రెండు వేల పదిహేడు ఆరు పంతొమ్మిది మెయిన్స్లో అడిగాడు గ్రూప్ టూలో. ఓకే, కాకపోతే క్వశ్చన్ వేరేగా అడిగారు, నేను మీకు వేరేగా ఇచ్చాను అనమాట. రవీంద్ర భారతిని హైదరాబాద్లో ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రారంభించారు? ఆప్షన్స్ నీలం సంజీవ్ రెడ్డి, దామోదరం సంజీవయ్య, కాసు బ్రహ్మానంద రెడ్డి, పివి నరసింహారావు అండి. ఆన్సర్ వచ్చేసి దామోదరం సంజీవయ్య. చూడండి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యం అంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులకు సంబంధించి గ్యారంటీకి రెండు నుంచి మూడు క్వశ్చన్లు ఇస్తారు అవుట్ ఆఫ్ సెవెంటీ ఫైవ్లో ఏపీ గ్రూప్ టూ మెయిన్స్లో గ్యారంటీకి ఇస్తారు. అది నేను మీకు ఆల్రెడీ చెప్పేశాను, మొత్తం అందరు ముఖ్యమంత్రుల లిస్ట్ అనేది చెప్పడం జరిగింది. మరి ఇక్కడ తీసుకుంటే నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి ఓకే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి వరకు ఎలా జరిగింది పరిపాలన అనేది మొత్తం సంస్కరణలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది మనకి. మరి రవీంద్ర భారతిని హైదరాబాద్లో ఎవరు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు అంటే దామోదరం సంజీవయ్య గారు అండి. దామోదరం సంజీవయ్య గారి స్పెషాలిటీ ఏంటంటే భారతదేశం మొత్తం మీద మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి అనమాట యాక్చువల్లీ దామోదరం సంజీవయ్య గారు. ఈయన నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నుంచి సిక్స్టీ టూ వరకు మనకి పరిపాలించడం జరిగిందండి. అంటే పంతొమ్మిది వందల అరవై నుండి అరవై రెండు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారనమాట. ఇతను కర్నూలు ప్రాంతానికి చెందినవారు. అలాగే నెక్స్ట్ ఇతను ఉప ముఖ్యమంత్రిని నియమించినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి అంటే డిప్యూటీ సీఎం అనమాట కేవీ రంగారెడ్డి గారిని డిప్యూటీ సీఎంగా నియమించారనమాట ఈయన. అలాగే నెక్స్ట్ తీసుకుంటే హరిజన మరియు గిరిజన చట్టాన్ని నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో తీసుకొచ్చారు. అలాగే నెక్స్ట్ మనం ఇప్పుడు చెప్పుకున్నాం ఏంటి రవీంద్ర భారతి గురించి. Nineteen hundred sixty one May పదకొండున రవీంద్ర భారతిని ప్రారంభించారు. అయితే మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ ఎలాగ అడిగారంటే హైదరాబాద్లో నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో రవీంద్ర భారతిని ఎవరు ప్రారంభించారని అడిగారు. అంటే ఎవరిచే ప్రారంభించబడిందంటే అప్పటికి మనకి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ప్రారంభించారండి. మరి ఇది రావడంలో క్రూషియల్ రోల్ ప్లే చేసింది ఎవరంటే బెజవాడ గోపాలరెడ్డి గారు అనమాట. బెజవాడ గోపాలరెడ్డి గారిని ఆంధ్ర ఠాగూర్ అంటారు. ఎందుకంటే అంటే రవీంద్ర భారతి రావడంలో క్రూషియల్ రోల్ ప్లే చేసిన వ్యక్తి మనకి బెజవాడ గోపాలరెడ్డి గారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఈయన గురించి. ఓకే, మరి దామోదరం సంజీవయ్య గారు వచ్చేసి జాతీయ కాంగ్రెస్కి అరవై రెండులో అధ్యక్షుడు అవడం వలన ఓకేనండి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగిందనమాట. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మొట్టమొదటి ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగింది? చాలా ఇంపార్టెంట్. ఆంధ్ర మహాసభల మీద క్వశ్చన్ అడుగుతాడు, విశాలాంధ్ర మహాసభల మీద క్వశ్చన్ అడుగుతాడు, నెక్స్ట్ రాయలసీమ మహాసభల మీద కూడా క్వశ్చన్ అడుగుతాడు గ్యారంటీగాను. మరి మొట్టమొదటి ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగింది? విజయవాడ, కాకినాడ, వైజాగ్, బాపట్ల అండి. బాపట్ల అండి. పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలో జరిగిందనమాట ఆంధ్ర మహాసభ ఫస్ట్ది. మరి దీనికి ఎవరండి అంటే బిఎన్ శర్మ గారు. ఓకేనండి, అధ్యక్షత వహించారండి బిఎన్ శర్మ గారు. మరొకసారి తీసుకుంటే మొట్టమొదటి ఆంధ్ర మహాసభ వచ్చేసి మే ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో బాపట్లలో జరిగింది. రెండో ఆంధ్ర మహాసభ విజయవాడలో జరిగిందండి. దీనికి అధ్యక్షులు ఎవరంటే మనకి న్యాపతి సుబ్బారావు గారు అనమాట. మూడో ఆంధ్ర మహాసభ విశాఖపట్నంలో జరిగింది. దీనికి పానగల్ల రాజా గారు అధ్యక్షులు. ఫోర్త్ ఆంధ్ర మహాసభ కాకినాడలో జరిగిందండి. దీనికి మోచర్ల రామచంద్రరావు గారు అధ్యక్షులు. ఫిఫ్త్ మహాసభ వచ్చేసి నెల్లూరులో జరిగిందండి. కొండ వెంకటప్పయ్య గారు అనమాట అధ్యక్షులు. ఇలా ఇంకా చాలా ఉంటాయి నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ త్రీ వరకు ఆల్మోస్ట్ మనకి. ఓకే, సో కాబట్టి ఇలా మీకు ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించినటువంటి ఏ క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు సింపుల్గా ఆన్సర్ చేసే విధంగా మీకు థియరీ క్లాసెస్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానికి రిలేటెడ్ బిట్ బ్యాంకు, దానికి రిలేటెడ్ మెటీరియల్, దానికి రిలేటెడ్ టెస్ట్ సిరీస్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. క్లాసెస్ అయితే ఇంకా అవుతూ ఉందన్నమాట, నేషనల్ మూమెంట్ అవుతూ ఉంది యాక్చువల్లీ ప్రజెంట్ అయితే. సో మీకు డీటెయిల్డ్గా లేటెస్ట్ వీడియోస్ అన్నీ, ఓకే, సో అన్నీ కూడా రీసెంట్గా చేస్తున్నటువంటి వీడియోస్ మీకు డిజిటల్ బోర్డు మీద ఒక క్లారిటీ కంటెంట్ ఇవ్వడం జరిగింది. ఓన్లీ ఏపీ హిస్టరీ మాత్రమే కావాలనుకుంటే hundred and ninety nine six months వ్యాలిడిటీతో, అలాగే మీకు ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ కలిపి కావాలంటే three hundred forty nine six months అనమాట. పాలిటీ అయితే మీకు ఓవరాల్గా చెప్తూ దానికి కరెంట్ పాలిటీ కూడా లింకప్ చేసి చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు APPSC ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా, TSPSC కి ప్రిపేర్ అయినా, నేషనల్ లెవెల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా సరే మన దాంట్లో కంటెంట్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish all the best. కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.